అమరావతి విషయంలో ఎప్పుడైతే నారా లోకేష్ గారికి ఈయన పట్టం కడతాం అంకురార్పణ చేస్తాడో ఆ రోజు నుంచి అమరావతి శరవేగంగా పెరుగుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు.
ఓకే,
అది ఆగస్టు నవంబర్ మధ్య ఆయన డిక్లేర్ చేసుకోవాలండి.
రైట్. అంటే ఇప్పుడు నాకున్న సాధారణ డౌట్ ఏంటంటే, మీరు గతంలో వైసీపీ మనిషిగా ముద్రపడ్డ జ్యోతిష్యులు మీరు. సో ఇది చెప్పడం ద్వారా అందరూ అలాంటి దృష్టితో చూసే అవకాశం ఉంటుంది కదా, దీనికి ఏమైనా డిస్క్లైమర్ ఇస్తారా మళ్ళీ ఒకసారి? అంటే సగటు వ్యూవర్ డౌట్ మిమ్మల్ని అడిగాను.
తప్పు లేదు, తప్పు లేదు.
యా,
పూర్వలో అంటే నాకు నేను కష్టంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సమయంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం
రైట్,
నన్ను అన్ని విధాల అన్ని విధాల అన్నం పెట్టింది,
ఓకే,
ఉండటానికి ఇల్లు ఇచ్చింది, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చింది. సో ఆయన ఉప్పు పులుసు తన వ్యక్తిని కాబట్టి వ్యక్తిగతంగా నేను ఎప్పుడూ వా నేను వాళ్ళతోనే ఉంటాను, నా పందా మార్చుకోను.
రైట్,
ఇక్కడ శాస్త్ర కోణం వేరు, అది వ్యక్తిగతం, ఇది శాస్త్రం.
ఓకే. అంటే అప్పుడు జ్యోతిష్యాన్ని కూడా మిళితం చేశారు కాబట్టి అడగాల్సి వచ్చింది.
ఆ రోజు మీలాంటి అనలిస్టులు నన్ను అందులోకి లాగారు.
ఓకే,
అంటే astrology కంటెంట్ అని పిలిచి లాస్ట్లో ఈ క్వశ్చన్ వేసి ఈ క్వశ్చన్ హైలైట్ చేసి మిగతావన్నీ దూరం పడేశారు.
<laughs> ఓకే,
అది సో కాబట్టి నా ఇది నా pure
astrology, right.
astrology.
So రాబోయే యాభై రెండు రోజుల్లో ప్రపంచానికి చాలా జరగబోతుంది అనే ఒక మాట మీరు చెప్తున్నారు. ఏం జరగబోతుంది ప్రపంచానికి?
సో రాబోయే యాభై రెండు రోజుల్లో మనం గతంలో మన వీడియోస్ ఇందులో ఉంది, ఇజ్రాయిల్పై ఇరాక్ దాడులు ఆల్రెడీ మొదలైనాయి.
అవును, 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 అవును,
అట్లాగే బంగారం లక్ష రూపాయలు దాటుతుంది, ఇంకా పెరుగుతుంది.
దాటేసింది. ఓకే.
ఇత్తడి ధర పెరుగుతుంది, ఇత్తడి ధర.
ఇత్తడి,
కాబట్టి భవిష్యత్తులో ఏదన్నా అకేషన్స్కి వెళ్ళేటప్పుడు కానీ మీ ఆప్తులకు కానీ ఇత్తడి వస్తువులు గిఫ్ట్గా ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు ఉపయోగపడతారు.
ఇత్తడి గిఫ్ట్గా ఇవ్వ. ఆహా, మన పేరు తలుచుకుంటారు.
లేదు మీ ఇంటి ఆడపడుచులకి ఇప్పుడు రేటు తక్కువ ఉంది కాబట్టి తలా ఒక ఇత్తడి బిందెని కొనేవాడిని. ఇత్తడి పుత్తడికి దగ్గర దగ్గర ధర వస్తుంది. ఎస్ ఎస్ వెండి ధర కూడా అంతంత మాత్రమే పెరుగుతుంటుంది.
ఓకే, అద్భుతం.
పెట్రోల్ ధరలు పెరిగే అవకాశాలు ఉంటాయి. రెండోది, భారతదేశంలో బహుశా తెలుగు రాష్ట్రాల్లో కాకపోయినా అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ తెలుగు రాష్ట్రాల్లోనూ మిగిలిన సిక్స్టీ పర్సెంట్ ఇతర దేశాల్లో మత కల్లోలాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
రాహువు కుంభరాశిలో రాహువు కుంభరాశిలో ఉన్నంత వరకు ప్రపంచవ్యాప్తంగా అల్లర్లు జరుగుతూనే ఉంటాయి.
కుంభరాశి ఇంకెన్ని రోజులు ఉంటాడు రాహు కుంభరాశిలో?
యాభై రెండు రోజుల వరకు భరించాలి తప్ప.
అచ్చా, యాభై రెండు రోజులు. అచ్చా, ఓకే. ఓహో, ఓకే.
రెండోది మరొక గొప్ప విషయం ఏంటంటే, ఈ మధ్య గతంలో ఒక ప్రధానమంత్రిని కూడా ఘెరావ్ చేసింది బంగ్లాదేశ్.
అవును.
బంగ్లాదేశ్ ప్రెసిడెంట్కు పట్టినటువంటి గతే
ట్రంప్కు పట్టబోతుందా?
ట్రంప్కు పట్టబోతోంది.
ఆయ్.
జనవరిలోపు జనవరిలోగా ట్రంప్ను గనక రాజీనామా చేయించి తరమకపోతే ఉగ్రవాద చర్యలకు కేంద్ర బిందువుగా మారే అవకాశం ఉంది. భారతీయులకు అక్కడ రక్షణ లేకుండా ఉంటుంది. నా అంచనా ప్రకారం జనవరిలోగా రాజీనామా చేస్తాడు. ప్రపంచంలో ఏ దేశం ఆయనకి సహకరించదు. మళ్ళీ బంగ్లాదేశ్కి వెళ్ళి కూర్చోవలసిందే ఆయన.
అవును. బంగ్లాదేశ్కి వెళ్ళి కూర్చోవాలి.
వాళ్ళే రక్షణ ఇస్తారేమో.
ఓ,
సో ట్రంప్ యొక్క భవితవ్యం, ఆయన ప్రమాణ స్వీకారం ఇరవయో తారీఖు జనవరి ఇరవై ఎప్పుడు జరిగింది.
అలా ఉంది.
దాని ప్రకారం భారతదేశంలో ఉండేటువంటి అక్కడ గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా ఇబ్బందికర వాతావరణం కలిగిస్తాడు. కాబట్టి ఆల్రెడీ ఎటు యాసిస్టేషన్ మొదలైంది.
అవును అవును అవును, చాలా దారుణంగా.
ఇది తీవ్రం అయి చివరికి ఆయన పదవీచ్యుతుడిని చేయడానికి కానీ, తనపై దాడులు జరగడానికి కానీ, అనారోగ్యరీత్యా కానీ జనవరిలోగా అమెరికాలో పెను మార్పులు వచ్చేటువంటి రాజకీయ ప్రకంపనలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అవును.
ఇది భవిష్యవాణి వాస్తవం అవుతుంది.
ఓహో, ఓ చాలా పెద్దదే జరగబోతుంది అయితే.
ఎస్,
దీనికి శాంతులు ఏం లేవా గురుగారు?
వాటికి శాంతులు ఏమంటాయి? అంత అశాంతి అయితే
వాటికి కాదు, ఈ మన రాహు కుంభరాశిలో.
వాటికి జరిగే అది అది ప్రాకృతంగా ప్రపంచవ్యాప్తంగా జరిగేది, దాన్ని ఎవరు ఆపలేరండి.
అవును, దానికి ఎవరు ఆపలేరు.
నేను ఇప్పటికీ చెబుతున్నానండి, నిన్న జరిగినటువంటి వైమానిక దాడి కొద్ది రోజుల్లో దీని వెనక ఎవరు హస్తం ఉందని బయటకు వస్తుంది.
అది వైమానిక దాడి కుట్ర నాది.
ఎందుకంటే ఆరుద్ర నక్షత్ర ఆరుద్ర నక్షత్రానికి రవి ఇంకా సంచరించలేదు, గురుడు మారలేదు. ఇప్పుడున్న సమయం వైమానికానికి అనుకూలమైన సమయం. సో నాకు తెలిసి ఏదో ఒక కారణం కొద్ది రోజుల్లో బయటపడుతుంది. కొంతమంది ప్రకటిస్తారు దీని మీద హండ్రెడ్ పర్సెంట్ అండి.
అవునా?
మేము ఇప్పటికీ మేము ఆశ్చర్యపోతున్నాం.
ఓకే. అచ్చా, జ్యోతిష పరంగా ఇలాంటి జరగడానికి అవకాశం లేదు.
జ్యోతిష్యపరంగా జరగడానికి అవకాశం లేదు.
ఓకే
అలా ఉంటే మనం ముందుగానే అనౌన్స్ చేస్తాం.
ఓకే
అందులో నేను ప్రతి ప్రతిరోజు ఎక్కువ సమయం నేను దీని మీద దృష్టి పెడతా కాబట్టి ఇది అనుమానాస్పదమైనటువంటి ఎయిర్
ఓకే.
క్లాషే.
ఓహో అచ్చా, అవునా?
సో కాబట్టి ఇది మన త్వరలో మనం దీనికి సంబంధించిన కారణాలు బయటకు వస్తాయి.
రైట్ గురుగారు, మరొక కాలర్ లైన్లో ఉన్నారు, తీసుకుందాం. నమస్తే అండి.
హలో, నమస్కారం సార్.
అమ్మ మీ పేరమ్మా?
అనిత,
అనిత గారు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ అండి, నిజాంపేట.
హైదరాబాద్, నిజాంపేట. అమ్మ మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా? ఎవరి కోసం ఇది?
నా కోసం అండి.
చెప్పండి అమ్మా, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Nine three ninety five nine.
Nine three ninety five, తొమ్మిది మార్చ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు.
అవునండి.
అమ్మ ప్లే టైమ్ ఆఫ్ బర్త్ అమ్మా, టైము?
టైం అంటే మార్నింగ్ ఫోర్ టు ఎయిట్ ఆ లోపు, ఆ మధ్యలో.
ఓ ఫోర్ టు ఎయిట్ మధ్యలో ఉదయం.
కరెక్ట్ టైమ్స్ తెలీదు. ఉదయం.
ఓకే అమ్మా. ప్లేస్ ఆఫ్ బర్త్ ఎక్కడ పుట్టారు?
పరకాల్.
పర్కాల్. ఓకే.
ఈ డేట్ ఆఫ్ బర్త్ మీదేనండి ఇది.
ఈ డేట్ ఆఫ్ బర్త్ మీదేనమ్మా? తొమ్మిది మూడు పంతొమ్మిది వందల రైట్, ఒక్క నిమిషం ఉండండి అమ్మా గురుగారు.
నాదే అండి.
ఇక్కడ ఆమె ఫోర్ టు ఎయిట్ అంది, అంటే నాలుగు గంటలు.
అవును అవును,
ప్రతి రెండు గంటలకి లగ్నం మారుతుంటుంది.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు ప్రతి రెండు గంటలకి
లగ్నం మారుతుంటుంది.
లగ్నం మారుతుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నేను రెండు రకాలు చెప్పాలి ఆమెకి.
Four to six, six to eight, six to eight.
తొంభై four to six చెప్పాలి, Six to eight చెప్పాలి. అందుకు ఆమె వాస్తవాలు ఒప్పుకుంటే మనం చెప్తా.
రైట్ అమ్మా, మీరు విన్నారా?
వింటున్నా.
సో ఇది ఖచ్చితంగా ఫోర్ టు సిక్స్ కానీ సిక్స్ టు అట్లా చెప్పలేరా మీరు?
ఆహా, చెప్తున్నా. అంటే మార్నింగ్ సిక్స్ లోపు అయినా ఓకే.
మార్నింగ్ రైట్
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చెప్పి ఇప్పుడు నేను మళ్ళీ నన్ను కన్ఫ్యూజ్, నా మైండ్ లగ్నం వెళ్ళిపోయింది.
రైట్ రైట్. మీ మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి ఇప్పుడు.
ఫోర్ టు సిక్స్ తీసుకుంటా, సిక్స్ టు ఎయిట్ రెండు తీసుకుంటా.
రైట్, రెండు తీసుకోండి.
అయితే నాకు మీరు వాస్తవాలు చెప్పాలమ్మా, ఎందుకంటే జ్యోతిష్యుడి దగ్గర, అడ్వకేట్ దగ్గర, డాక్టర్ దగ్గర అబద్ధం చెప్పకూడదు.
అబద్ధాలు డాక్టర్ దగ్గర.
ఫోర్ టు సిక్స్లో కనుక మీరు పుట్టిన వారు ఆ లగ్నం తీసుకుంటే మీకు వివాహం కాకుండా అన్నా ఉండాలి, అయి ఉంటే వైఫల్యం చెంది ఉండాలి.
అయిందండి.